హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ప్రభుత్వ పెన్షనర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం అండి. పొరపాటున ఈ మిస్టేక్ చేస్తే ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. ఆ మిస్టేక్ ఏంటి అనే వివరాలు. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు, ప్రతి పెన్షనర్కు అత్యంత ముఖ్యమైన ప్రామాణికమైన పత్రం pension payment order PPO. Accountant general AG కార్యాలయం నుంచి ఒక వ్యక్తికి పెన్షన్ను మంజూరు చేస్తూ జారీ చేసే అధికారిక ఉత్తర్వులే PPO. ఇది కేవలం ఒక కాగితం కాదు, మీ పదవి విరమణ జీవితానికి ఆర్థిక భరోసా ఇచ్చే కీలకమైన పత్రం. దీని ప్రాముఖ్యత, అందులోని వివరాలు, తప్పులు సరిదిద్దుకునే విధానం మరియు దానిని ఎలా భద్రపరచుకోవాలో వివరంగా తెలుసుకుందాము. మొదటిది, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO అంటే ఏమిటి? ఉద్యోగి పదవి విరమణకు ముందు వారి సర్వీస్ రిజిస్టర్ SRతో పాటు పెన్షన్ దరఖాస్తులను సంబంధిత శాఖ ద్వారా ఏజీ కార్యాలయానికి పంపుతారు. ఏజీ కార్యాలయం వాటిని క్షుణ్ణంగా పరిశీలించి అర్హత గల పెన్షన్ను నిర్ధారించి దాన్ని చెల్లించమని ట్రెజరీ విభాగాన్ని ఆదేశిస్తూ జారీ చేసే ఉత్తర్వులే PPO. మీ పీపీఓను ఒక పర్సనల్ రిజిస్టర్గా ఎలా మార్చుకోవాలి? మీ పీపీఓ మరియు ఇతర ముఖ్యమైన పత్రాలను ఒకే చోట భద్రపరచుకోవడం వలన భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. దీనికోసం ఒక పీపీఓ రిజిస్టర్ తయారు చేసుకోండి. ఇందుకోసం కావాల్సినవి: మీ ఒరిజినల్ PPO, A4 size తెల్ల కాగితాలు 10 నుంచి 15 వరకు అవసరమవుతాయి. ఒక మంచి ఫైల్ లేదా బౌండ్ బుక్, దళసరి పాలిథిన్ కవర్లు. తయారు చేసే విధానం: మొదటి పేజీ వ్యక్తిగత వివరాలు, మీ పూర్తి పేరు, హోదా, పదవి విరమణ తేదీ, పనిచేసిన కార్యాలయం, రిటైర్డ్ అయిన నాటికి పే స్కేల్ ఎంత, అలాగే పుట్టిన తేదీ, శాశ్వత చిరునామా, mobile number, Aadhaar, PAN, EHS number, bank ఖాతా వివరాలు, బ్లడ్ గ్రూపు వంటి వివరాలను స్పష్టంగా రాసి లేదా అందంగా టైప్ చేసి మొదటి పేజీగా ఉంచండి. ఇక పీపీఓ భద్రత. మీ ఒరిజినల్ పీపీఓకి ముందు మరియు వెనక దళసరి పాలిథిన్ షీట్లను జత చేయండి. ముఖ్యమైన జిరాక్స్ కాపీలు: మీ Aadhaar card, PAN card, EHS card, bank passbook మొదటి పేజీ జిరాక్స్ కాపీలు అందులో పెట్టండి. ఇక మీ జీవిత భాగస్వామి స్పౌస్ యొక్క Aadhaar card, PAN card, EHS card జిరాక్స్లు అందులో పెట్టండి. అదనపు పేజీలు: భవిష్యత్తులో మీ పీపీఓ ఫిక్సేషన్, అదనపు quantum of pension, PRC fixation, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, AQP మంజూరు వంటి వివరాలు నమోదు చేసుకోవడానికి కొన్ని ఖాళీ పేజీలను జత చేయండి. ఇక వీటన్నిటిని కలిపి ఒక చక్కని బౌండ్ బుక్లా తయారు చేయించుకుని భద్రంగా ఉంచుకోండి. దీనివల్ల ఉపయోగాలు: అన్ని ముఖ్యమైన పత్రాలు ఒకే చోట ఉంటాయి. PRC fixation, AQP వంటి వివరాలను ఎప్పటికప్పుడు నమోదు చేసుకోవచ్చు. మీ తర్వాత మీ కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేయడానికి ఇది చాలా సులభతరం చేస్తుంది.
మీ పీపీఓలో తనిఖీ చేసుకోవాల్సిన ముఖ్య అంశాలు. ప్రతి pensioner తమ పీపీఓను క్షుణ్ణంగా పరిశీలించి క్రింది వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. మీ పేరు, పుట్టిన తేదీ మీ సర్వీస్ రికార్డుల ప్రకారంగా సరిగ్గా ఉన్నాయా లేదా అని సరిచూసుకోండి. అలాగే మీ జీవిత భాగస్వామి స్పౌస్ పేరు, పుట్టిన తేదీ, ఇది అత్యంత ముఖ్యమైనది. పేరులో స్పెల్లింగ్ తప్పులు లేకుండా పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉండాలి. లేకపోతే ఇబ్బంది అవుతుందన్నమాట ఫ్యామిలీ పెన్షనర్కి. ఇక పెన్షన్ వివరాలు. మీ పీపీఓలో 3 రకాల పెన్షన్ మొత్తాలు స్పష్టంగా పేర్కొనబడి ఉంటాయి. సర్వీస్ పెన్షన్, మీరు జీవించి ఉన్నంత కాలం పొందే ప్రాథమిక పెన్షన్. మెరుగైన కుటుంబ పెన్షన్, మీరు మరణించిన తర్వాత మీ కుటుంబానికి నిర్దిష్ట కాలం పాటు అంటే 7 సంవత్సరాలు లేదా మీకు 65 సంవత్సరాలు వచ్చే వరకు అందే పూర్తి పెన్షన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. నార్మల్ ఫ్యామిలీ పెన్షన్, మెరుగైన కుటుంబ పెన్షన్ కాలం ముగిసిన తర్వాత మీ కుటుంబ సభ్యులకు జీవితాంతం పొందే కుటుంబ పెన్షన్నే సాధారణ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. పీపీఓలో తప్పులుంటే ఏం చేయాలి, ఎందుకు సరిదిద్దుకోవాలి అంటే పీపీఓలో వివరాలు తప్పుగా ఉంటే ఏమవుతుందిలే అనే నిర్లక్ష్యం వద్దు. ఇది మీ తర్వాత మీ కుటుంబానికి తీవ్రమైన ఇబ్బందులను కలిగిస్తుంది. ఉదాహరణకు ఒక pensioner మరణానంతరం వారి పీపీఓలో భార్య పేరు సామ్రాజ్యం అని ఉంది, కానీ ఆధార్ బ్యాంకు బుక్ ఖాతాలలో అయితే శ్యామల అని ఉంది. దీంతో ట్రెజరీ అధికారులు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయడానికి నిరాకరించి ముందు పీపీఓలో పేరు మార్పు కోసం ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోండి అని అయితే సూచించారు. ఈ ప్రక్రియ ఆలస్యం మరియు మానసిక వేదనకు కారణమవుతుంది. కాబట్టి మనం ముందుగానే వీటన్నిటిని సరి చేసుకోవడం మంచిది. ఇక ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకునే విధానాలు. పీపీఓలో జీవిత భాగస్వామి పేరు కానీ స్పెల్లింగ్ తప్పు ఉంటే పరిష్కారం: మీరు రిటైర్ అయిన కార్యాలయం ద్వారా సరైన ఆధారాలతో ఆధార్ లేదా పాన్ లేదా ఒరిజినల్ ఎస్ఆర్ లేదా ఒరిజినల్ పీపీఓ ద్వారా మీ ఏజీ కార్యాలయానికి దరఖాస్తు పంపాలి. ఒకవేళ పీపీఓలో జీవిత భాగస్వామి పుట్టిన తేదీ నమోదు కాకపోయినా లేదా తప్పుగా ఉన్నా ఏం చేయాలి? దీనికి పరిష్కారం: సంబంధిత ట్రెజరీ అధికారి ఎస్టీఓని సంప్రదించి సరైన ధృవపత్రాలు ఆధారు, పాను, స్టడీ సర్టిఫికేట్ లేదా మెడికల్ సర్టిఫికేట్ను సమర్పించి ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో నమోదు చేయమని కోరాలి. ఇక మరొక సమస్య, మీరు పంపిన ప్రపోజల్స్లో వివరాలు సరిగ్గా ఉండి పీపీఓలో తప్పుగా ప్రింట్ అయితే సో మీ రిటైర్ అయిన కార్యాలయం ద్వారా మీ దరఖాస్తు ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ మరియు పెన్షన్ ప్రపోజల్ కాపీని జతచేసి నేరుగా ఏజీ కార్యాలయానికి పంపాలి. మీరు పంపిన ప్రపోజల్స్లోనే తప్పులుంటే మీ డీడీఓ ద్వారా ఎస్ఆర్లో వివరాలు సరిచేయించుకొని సరైన పత్రాలతో అంటే ఆధార్ లేదా పాన్ లేదా టీసీ ఈ విధంగా వీటన్నిటిని కలిపి ఏజీ కార్యాలయానికి పంపాలి. జీవిత భాగస్వామి మరణించి పునర్వివాహం చేసుకుంటే మొదటి భార్య డెత్ సర్టిఫికేట్, పునర్వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, రెండవ భార్య వివరాలతో ఏజీ కార్యాలయానికి దరఖాస్తు అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్య గమనికలు: పుట్టిన తేదీ మార్పు. పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు ఇచ్చిన పుట్టిన తేదీని తర్వాత మార్చడం చాలా కష్టం మరియు చట్టవిరుద్ధం. తప్పుడు సమాచారంతో అదనపు ప్రయోజనాలు పొందితే భవిష్యత్తులో రికవరీలకు దారితీయవచ్చు.
CFMS pay scale. ఒకవేళ మీ పీపీఓలో వివరాలు సరిగ్గా ఉండి నెలవారీగా సిఎఫ్ఎంఎస్ నుంచి వచ్చే పే స్లిప్లో తప్పుగా ఉంటే వెంటనే మీ ట్రెజరీ అధికారికి పీపీఓని జత చేసి సరిచేయమని కోరవచ్చు. పీపీఓ పోతే, ఏదైనా కారణం చేత ఒరిజినల్ పీపీఓ పోతే నిర్ణీత ఫీజు చెల్లించి సంబంధిత ట్రెజరీ ద్వారా డూప్లికేట్ పీపీఓ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మీ పీపీఓ మీ ఆర్థిక భవిష్యత్తుకు ఆధారం. దానిని భద్రంగా ఉంచుకోవడం, అందులోని వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసుకోవడం, తప్పులు ఏమైనా ఉంటే మీరు జీవించి ఉండగానే సరిదిద్దుకోవడం ప్రతి pensioner యొక్క ప్రథమ కర్తవ్యం. ఎందుకంటే ఇది మీ తర్వాత, మీ తదనంతరం మీ కుటుంబ పెన్షనర్కు ఎంతో అయితే మీ కుటుంబ సభ్యులకు మేలు చేసిన వాళ్ళైతే అవుతారు.